सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ రోజున మనం ఒక గొప్ప పురుషుడి గురించి చెప్పుకుంటూ ఉన్నామండి. మహాపురుషుడు, సత్పురుషుడు, ఆయన సామాన్యుడు కాదు. ఎవరు అనంటే కనుక జగద్గురువులైనటువంటి ఆది శంకరాచార్యుల వారి మొట్టమొదటి శిష్యుడు ఎవరాయన అనంటే కనుక పద్మపాదాచార్యుల వారండి. వారు జగద్గురువులే. వీరు పూరీ పీఠానికి మొట్టమొదటి పీఠాధిపతి, దృష్టిలో ఉంచుకోండి. శంకరాచార్యుల వారు భారతదేశంలో నాలుగు దిక్కుల్లోనూ కూడా నాలుగు పీఠాలు స్థాపించిన విషయం మనందరికీ తెలుసు. వాటికి ఆమ్నాయ పీఠములు అని పేరు. ఆమ్నాయ పీఠము అంటే వేద సంబంధమైనటువంటి పీఠము అని అర్థం. కావున వేదములు నాలుగు కాబట్టి భారతదేశంలో నాలుగు దిక్కుల్లోనూ కూడా నాలుగు వేదాల పేర్లతో నాలుగు పీఠాలు శంకరులు స్థాపించడం జరిగిందండి. అందులో మొట్టమొదటిది పూరి. పూరిలో జగన్నాథస్వామి వారి ఆలయం ఉంది, మనందరికీ తెలుసు. ప్రస్తుతం జగన్నాథస్వామి రథయాత్ర జరుగుతూ ఉన్నది. దాని గురించి మనమంతా చర్చించుకుంటూ ఉన్నాము. బ్రహ్మాండంగా జరుగుతుంది, చాలా అద్భుతంగా జరుగుతుంది. అలాంటి గొప్పదైనటువంటి పూరీ క్షేత్రంలో గోవర్ధన పీఠము అని పీఠం ఉన్నదండి. అది శంకర పీఠం. ఆ శంకర పీఠానికి ఋగ్వేద పీఠము అని పేరు. నాలుగు ఆమ్నాయ పీఠాలకు కూడా పూరీ ఋగ్వేద పీఠము, శృంగేరి యజుర్వేద పీఠము, అదేవిధంగా ద్వారక సామవేద పీఠం, బదరీలో ఉన్నటువంటిది అథర్వవేద పీఠం. మనం ఇప్పుడు పూరీలో ఉన్నటువంటి ఋగ్వేద పీఠానికి మొట్టమొదటి పీఠాధిపతి అయినటువంటి పద్మపాదాచార్యుల వారి గురించి చెప్పుకోబోతూ ఉన్నామండి. పద్మపాదాచార్యులు ప్రస్తుత పూరీ పీఠాధిపతులు జగద్గురు నిశ్చలానంద సరస్వతి స్వామి వారు. వారు కూడా మహాజ్ఞానులు, మనందరికీ తెలుసు. ఇస్రో ప్రయోగించినటువంటి అనేక ప్రయోగాల్లో వారి యొక్క సహకారం కూడా ఉంది. గణిత శాస్త్రానికి సంబంధించి, ఖగోళ శాస్త్రానికి సంబంధించి వారు ఇచ్చినటువంటి లెక్కలు భారతీయ ఖగోళ శాస్త్రానికి సంబంధించి వారి సహాయంతో ఇస్రో ప్రయోగాలు చేసింది, కొన్ని ప్రయోగాలు. అందులో వారి సహాయం ఖచ్చితంగా ఉంది. ఆ విధమైనటువంటి పూరీ గోవర్ధన పీఠానికి మొట్టమొదటి శంకరాచార్యులు జగద్గురు పద్మపాదాచార్యులు వారండి. పద్మపాదాచార్యులు వారి అసలు పేరేమిటో తెలుసునండి, సనందనుడు. గుర్తుపెట్టుకోండి. శంకరాచార్యుల వారు కాశీకి వెళ్ళినప్పుడు ప్రస్థానత్రయ భాష్యం రాయడాన్ని ప్రారంభించడం కోసం వారు కాశీ వెళ్ళారండి. గంగా తీరంలో శంకరులు మిట్ట మధ్యాహ్న వేళ మధ్యాహ్న క్రియలు చేసుకుంటూ ఉండగా ఒక శిష్యుడు వస్తాడండి. ఆ శిష్యుడి పేరు అప్పుడు ఆయన చెప్పుకుంటాడు, సనందనుడు అని పేరు. ఆయన తండ్రి పేరు విమలుడు. స్వయంగా శిష్యుడే శంకరుల వద్దకు వచ్చి పరిచయం చేసుకుంటాడు.
చేసుకుని నాకు ఈ ప్రాపంచిక అంశాల మీద ఏ విధమైనటువంటి శ్రద్ధ కూడా లేదు, ప్రాపంచిక అంశాల మీద ఏ విధమైనటువంటి మోహము కూడా లేదు. నేను ఎక్కువగా ఆత్మజ్ఞానం కోసమే ఆలోచిస్తూ ఉంటాను, వేదాంతపరంగా ఆలోచిస్తూ ఉంటాను. వైరాగ్యం నా మనస్సంతా కూడా నిండిపోయింది, వైరాగ్యంతో నా మనస్సు నిండింది అని చెప్పేసి చాలా అద్భుతంగా మాట్లాడతాడు ఆ శిష్యుడు శంకరాచార్యులతో. అతని మాటలు విన్నంతనే శంకరుల వారికి అతని యోగ్యత ఏమిటో అర్థమైపోతుంది. అద్భుతంగా మాట్లాడతాడు. కావున వేరే ఏ విధమైనటువంటి పరీక్ష కూడా లేకుండా సనందనుణ్ణి శంకరులు శిష్యుడుగా స్వీకరిస్తారండి. స్వీకరించిన తర్వాత చాలా అద్భుతంగా సేవలు చేస్తూ ఉంటాడు. రోజులు గడుస్తూ ఉంటాయి. ఆ తర్వాత చాలామంది శిష్యులు శంకరాచార్యుల వద్ద చేరారు. శంకరులు ఈ సనందనుడి యొక్క యోగ్యత చూసి ప్రత్యేకంగా, అంటే గురు శుశ్రూష కూడా చాలా అద్భుతంగా చేస్తూ ఉండేవాడు, గురు సేవ చాలా అద్భుతంగా చేస్తూ ఉండేవాడు. పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు గురువు గారికి ఏం కావాలో అన్నీ చేస్తూ ఉండేవాడు. దాంతోపాటుగా అతని మేధాశక్తి, అతని ఆత్మశక్తి, వైరాగ్యం, నియమాలు అద్భుతంగా పాటించేవాడు. ఇవన్నీ కూడా శంకరులకు చాలా నచ్చుతూ ఉండేవి. అందుకని సనందనుణ్ణి కొంచెం ఎక్కువగా అభిమానంతో చూస్తూ ఉండేవారు, అంటే ఎక్కువ వాత్సల్యంతో చూస్తూ ఉండేవారు. సహజంగా గురువులకు పక్షపాతం ఉండదు, కానీ మరి ఇలా ఎక్కువగా చూడడం ఏమిటండి అని అంటే కనుక ఎవరి యోగ్యతకు తగ్గట్టుగా వారిని చూడడమే పక్షపాతం లేకపోవడం. ఆ విధంగా ఎంతో అద్భుతంగా ఆదరిస్తూ ఉంటారు. తోటి శిష్యులకు కొంచెం సనందనుడి మీద ఈర్ష్యాసూయలు పెరుగుతాయి. అతడు ఎక్కువగా గురువుల యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నాడు అని చెప్పేసి, అంటే అప్పుడప్పుడు ప్రస్థానత్రయం వారు ఏదైతే భాష్యాలు రచిస్తూ ఉన్నారో వాటిని సనందనుడికి ఎక్కువగా వినిపిస్తూ ఉండేవారు, సనందనుడితో ఎక్కువగా చదివిస్తూ ఉండేవారు. ఇవన్నీ చూసి తోటి శిష్యులు ఈర్ష్యాసూయలకు లోనవుతూ ఉండేవారు. వీళ్ళు ఈర్ష్యాసూయలకు లోనవ్వడాన్ని శంకరులు గ్రహించారు ఒక సందర్భంలో. తోటి శిష్యులందరూ కూడా సనందనుణ్ణి చూసి ఈర్ష్యాసూయలకు లోనవుతూ ఉన్నారు అని చెప్పేసి గ్రహించినటువంటి శంకరులు ఏం చేశారు, వాళ్ళందరికీ కూడా సనందనుడి యొక్క గురుభక్తి ఏమిటో తెలియజేయాలి, సనందనుడి యొక్క గొప్పదనం ఏమిటో తెలియజేయాలి అని భావించారు. భావించి గంగా తీరంలోకి శిష్యులందరినీ తీసుకుని వెళ్ళినటువంటి సందర్భంలో, అంటే ఆ రోజు ఆ సందర్భంలో సనందనుడు శంకరుల వద్ద లేడండి. శంకరుల యొక్క బట్టలు ఉతకడం కోసం అని చెప్పేసి గంగానదికి అవతల వైపుకు వెళ్ళి అక్కడ బట్టలు ఉతుకుతూ ఉన్నాడు. ఆ సందర్భంలో శంకరులు శిష్యులందరినీ తీసుకుని అక్కడికి వెళ్ళి అవతలి ఒడ్డున ఉన్నటువంటి ఆ యొక్క సనందనుణ్ణి ఇటురా అని చెప్పేసి సైగ చేసి పిలిచారు. శంకరులు అంటే గురువుగారు పిలిచిందే తడవు, ముందు వెనక ఆలోచించకుండా నదిలోంచే నడుచుకుని రావడానికి ఆత్రపడి చాలా వేగంగా నదిలోకి కాలు మోపేస్తాడు. ఆ విధంగా గురువు పిలవగానే నదిలోకి కూడా దూకి వచ్చేస్తున్నాడు అంత వేగంగా అని చెప్పేసి శంకరులు ఆనందించారు. అయితే అక్కడ జరిగింది ఏమిటంటేనండి, అతడు గంగానది మీద వేసినటువంటి ప్రతి అడుగుకు కూడా అతని పాదము కింద ఒక పద్మం ఏర్పడింది, ఒక కమలం పువ్వు సృష్టించబడింది. ఆ విధంగా గంగానదిలో అతనికి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా నది తీరం దాటడానికి మొత్తం కమలాలు సహాయం చేశాయి. కమలాల మీద నడుచుకుంటూ గురువుగారి వద్దకు ఎంతో వేగంగా వచ్చేశాడు. అసలు కమలాల మీద నుండి నేను వచ్చాను, కమలాలు సృష్టింపబడ్డాయి అనేటటువంటి స్పృహ కూడా ఆయనకు ఉందో లేదో తెలియదు. గురువుగారు పిలిచారు, వేగంగా వచ్చేయాలి, ఇంతే ఆయన భావన. ఇది తోటి శిష్యులందరూ చూశారండి. వచ్చిన తర్వాత ఇది ఆ యొక్క సనందనుడి యొక్క గురు భక్తి, అతని గొప్పతనం ఇది అని చెప్పేసి శంకరులు తోటి శిష్యులకు తెలియజేశారు. ఆ తర్వాత నుండి మాత్రం సనందనుణ్ణి ఎవ్వరూ కూడా ఈర్ష్యతోనూ అసూయతోనూ చూడలేదు. ఆ విధంగా ఆయన పాదాల కింద పద్మాలు ఉద్భవించాయి కాబట్టి సనందనుడు కాస్త పద్మపాదుడు అని నాటి నుండి పిలువబడ్డాడు. దృష్టిలో పెట్టుకోండి, పద్మపాదుడు ఆయనకు వచ్చినటువంటి పేరు. ఆ విధంగా శంకరుల యొక్క మొట్టమొదటి శిష్యుడు, శంకరుల యొక్క ప్రియ శిష్యుడు పద్మపాదాచార్యుడు. ఆయన పూరి పీఠాధిపతి, మొట్టమొదటి పూరీ శంకర పీఠాధిపతి. ఇంకా రెండు మూడు సందర్భాల్లో శంకరులకు సంబంధించినటువంటి చాలా ముఖ్యమైన పనులు పద్మపాదుడు చేస్తాడండి. అందులో మొదటి సందర్భం ఏమిటి అనంటే, శంకరాచార్యుల్ని ఒక కాపాలికుడు సంహరిద్దాం అనుకుంటాడు కుటిల యత్నం చేత. సామాన్య సన్యాసి వేషంలో వచ్చి శంకరుల్ని నువ్వు చాలా మహానుభావుడివి, ఆత్మజ్ఞానివి, అది ఇది అని చెప్పేసి స్తుతి చేసి, మీ అంతటి వారు మా వంటి వాళ్ళు ఏమి కోరుకున్నా కూడా ఇస్తారు, నాకు మీ శిరస్సు కావాలి అని చెప్పేసి కోరతాడండి. ఎందుకు శిరస్సు? నేను ఫలానా పూజ చేస్తూ ఉన్నాను, నేను నేరుగా సశరీరంగా కైలాసానికి వెళ్ళాలంటే ఒక మహారాజు శిరస్సుతో కానీ ఒక యతీశ్వరుడి శిరస్సుతో కానీ హోమం చేయాలి. కావున మిమ్మల్ని మించినటువంటి యతి ఇంకెవరో ఉండరు, కావున మీ శిరస్సును నాకు ఇవ్వండి, హోమం చేసుకుంటానంటాడు. శంకరులు అంతే కదయ్యా, ఆ మాత్రం దానికి ఎంత స్తుతి ఎందుకు చేస్తావు, రేపు మధ్యాహ్నం శిష్యులు లేనప్పుడు రా, నేను ఇచ్చేస్తానంటారు ఆయన. రేపు మధ్యాహ్నం అంటే తరువాత రోజు మధ్యాహ్నం శిష్యులందరూ కూడా గంగానది వద్దకు వెళ్ళినప్పుడు శంకరులు ఒక్కరే ఉన్నప్పుడు వస్తాడు. వచ్చి శంకరులు సమాధి స్థితిలో ఉంటారు. అప్పుడు ఖడ్గాన్ని పైకెత్తి శిరస్సును నరకబోతాడు. పద్మపాదుడు కూడా అక్కడే ఉంటాడు గంగానదీ తీరంలో తోటి శిష్యులతో. కాకపోతే పద్మపాదుడుకు ఉన్నటువంటి గురుభక్తి చేత మనస్సుకు తెలుస్తుంది అక్కడ ఫలానా జరగబోతోంది అని చెప్పేసి. వెంటనే ఆయన ఒక్క క్షణంలో ఇక్కడ వాలిపోతాడు. ఆయన నరసింహోపాసకుడు, నరసింహస్వామిని స్మరిస్తాడు. ఆయన శక్తితో ఒక్క క్షణంలో ఇక్కడ వాలిపోతాడు. వాలిపోయేప్పటికీ నరసింహస్వామి పద్మపాదుణ్ణి ఆవహిస్తాడండి. ఆవహించి శంకరుల యొక్క శిరస్సు ఖండించబోతూ ఉంటే పద్మపాదుడు నేరుగా అతని గోళ్లతోనే, నరసింహస్వామి ఆవహించాడని చెప్పాను కదా, వజ్రదంష్ట్రం అంటాం మనం, వజ్రనఖాయ విద్మహే, ఆ విధంగా పద్మపాదుడు తన గోళ్లతోనే నరసింహస్వామి హిరణ్యకశ్యపుణ్ణి చంపినట్లుగా ఆ కాపాలికుణ్ణి చంపేసి గురువును రక్షించుకుంటాడు. శంకరులకు దేహం మీద భ్రాంతి లేదు కాబట్టి ఒకవేళ ఇతను ఆపకపోయి ఉంటే శిరస్సును సమర్పించేవారేమో తెలియదు. ఆ విధంగా శంకరాచార్యులకు సంబంధించి శంకరుల కోసం, గురువు కోసం మొట్టమొదటి మహిమలాగా చేస్తాడు పద్మపాదాచార్యుడు. ఆ తర్వాత వేరే సందర్భంలో కూడా అమరుక మహారాజు యొక్క శరీరంలోకి శంకరులు ప్రవేశించినప్పుడు ఆ తర్వాత శంకరుల దేహాన్ని మొత్తం రాజభటులందరూ కూడా దహించబోతూ ఉంటే ఆ సందర్భంలో కూడా పద్మపాదుడే వెళ్ళి కాపాడుకుంటాడు. మరొక సందర్భంలో శంకరులకు అనారోగ్యం చేస్తుంది. ఆ అనారోగ్యం శత్రువులు అంటే శంకరుల చేతిలో పరాజితులైనటువంటి కొంతమంది పండితులు చేశారు ఆభిచారము అని గ్రహించినటువంటి పద్మపాదుడు ఏం చేస్తాడు, వెంటనే ఆ యొక్క క్షుద్ర పూజ అంటే మంత్ర ప్రయోగం దాన్ని ఈయనకు ఉన్నటువంటి శక్తి చేత తిప్పికొట్టేస్తాడు. అప్పుడు శంకరులకు వచ్చినటువంటి అనారోగ్యం తగ్గిపోతుంది. ఎవడైతే ప్రయోగం చేశాడో అతనే మరణిస్తాడు. ఈ విధంగా ఎన్నో గొప్ప పనులు చేసినటువంటి పద్మపాదాచార్యుడు శంకరుల వారికి మొట్టమొదటి శిష్యుడు, పూరీ పీఠానికి మొట్టమొదటి పీఠాధిపతి దృష్టిలో పెట్టుకోండి. మనం పూరీకి సంబంధించినటువంటి గోవర్ధన పీఠం వారి వెబ్సైట్ చూస్తే కనుక మొట్టమొదటి గోవర్ధన పీఠాధిపతి అనంత విభూషిత అనంత శ్రీ పద్మపాదాచార్య అని ఉంటుందండి. ఆయన కాలం కలిశకంలో వ్రాయబడి ఉంటుంది. చూడండి, రెండు వేల ఆరు వందల పదిహేడవ సంవత్సరంలో ఆయన అభిషిక్తులయ్యారు అని ఉంటుంది. అంటే కలియుగం ప్రారంభమయ్యి నేటికి ఐదు వేల నూట ఇరవై ఆరు సంవత్సరాలు అయింది. అందులో రెండు వేల ఆరు వందల పదిహేడవ సంవత్సరంలో పద్మపాదులు అక్కడ అభిషిక్తులయ్యారు అని చెప్పేసి, అంటే దాదాపుగా రెండు వేల ఐదు వందల తొమ్మిది సంవత్సరాలకు పూర్వం. దీన్ని బట్టి మనకు అర్థమవుతున్నది శంకరులు కూడా రెండు వేల ఐదు వందల సంవత్సరాలకు పూర్వం వారు అని చెప్పేసి. ఈ కాలంలో కొంత భేదాలు ఉన్నాయి, కానీ పూరీ శంకరపీఠం వారి యొక్క అధికారిక వెబ్సైట్లో ఉన్నటువంటి వివరాలు నేను చెప్పడం జరిగింది. పద్మపాదాచార్యుడి యొక్క గొప్పతనాన్ని ఇప్పటికైనా తెలుసుకోండి, పిల్లలకు తెలియజేయండి. పూరీ శంకరపీఠానికి సంబంధించినటువంటి మొట్టమొదటి పీఠాధిపతి గురించి అందరికీ తెలియజేయండి. మరిన్ని వివరాలు నేను మొన్న శ్రీకాకుళంలో చెప్పినటువంటి శంకర విజయం ఉపన్యాసం త్వరలో మన ఛానల్లో రాబోతూ ఉన్నది, ఐదు భాగాలుగా. అందులో అందరూ తప్పక వినండి. స్వస్తి.